నమస్తే friends, welcome to Blossom channel. ఇది బాయిల్డ్ రైస్తో చేసిన కేక్స్ అండి. కేక్ అనొచ్చు, మైసూర్ పాక్ అనొచ్చు. పూర్వకాలంలో అయితే మన అవ్వ వాళ్ళు నాంపలకలు అనేవాళ్ళండి. బాయిల్డ్ రైసు బాగా వేయించి పౌడర్ చేసి ఈ విధంగా చేసుకుంటారు. అది ఎలా చేయాలో చూద్దాం. చాలా బాగుంటుందండి టేస్టు. బాయిల్డ్ రైసు ఒక 2 గ్లాస్ తీసుకున్నాను నేను. మన ఇష్టం అండి, మనం ఎంతైనా తీసుకుని వేయించుకుని మనకింట్లో మెంబర్స్ బట్టి మనకి ఎంత కావాలో క్వాంటిటీ మనము తీసుకోవచ్చు. 2 గ్లాసులు తీసుకుని ఇలా వేయిస్తున్నాను. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. 2 రకాల ఐటమ్స్ చేస్తున్నాను నేను. జావ చేస్తున్నాను, ఇలా స్వీటు చేస్తున్నానండి. సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను చూడండి. బాగా మంచి కలర్ వచ్చింది, అప్పుడే మంచి స్మెల్ కూడా వస్తుందండి, కమ్మటి వాసన వస్తుంది. దీనిలో ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను. ఇది జీలకర్ర వేయకుండా ఉన్నదాన్ని ఇలా పౌడర్ చేసి పెట్టాను. దీన్ని పౌడర్ చేసుకోవాలి. చూడండి, 2 పౌడర్ చేసుకున్నాం. సపరేట్ సపరేట్గా బాక్సుల్లో ఉంచుకోవాలి. అంటే తెలుస్తుందండి ఏది జీలకర్ర వేసామని. మన బాక్సు మూత తీస్తానే మంచి స్మెల్ వస్తుంది. ఇలా 2 బాక్సుల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. స్వీట్ కావాల్సినప్పుడు ఇది సపరేట్గా ఉండేది వేసుకోవాలి. మనకి జావా కావాల్సినప్పుడు జీలకర్ర వేసిండే దాంతో మనం వేసుకోవచ్చండి. ఇప్పుడు జావా చేస్తున్నాను. ఒక పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకుని ఒక 2 స్పూన్స్ ఆ పౌడరు వేసానండి, జీలకర్ర వేసిన పౌడర్. ఇది మామూలుగా ఫీవర్ వచ్చినప్పుడు మనకి జీర్ణం కాదని, ఇది సులభంగా జీర్ణం అవుతుంది ఈ జావ ఇస్తే అనేసిందని అందరికీ ఇస్తారండి. చిన్నపిల్లలకి తాగించవచ్చు, పెద్దవాళ్ళకు కూడా ఇవ్వచ్చు. చూడండి, 2 స్పూన్స్కి చిక్కగా వచ్చింది. మరీ చిక్కగా వస్తే కూడా వాటర్ వేసుకోవచ్చండి, ఏం ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా సాల్ట్, జీలకర్ర వేసాం కాబట్టి సాల్ట్ వేసుకుంటాం. అంతేనండి, జావా రెడీ. ఇది స్ట్రెంగ్తీ ఫుడ్ కూడానండి, రైసే కదా కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఇది ఇవ్వచ్చు. నెక్స్టు ఆ కేకుల్లాగా చేసుకుందామండి. ఒక కప్పు ఆ పౌడరు తీసుకున్నానండి, జీలకర్ర వేయని పౌడర్ అండి ఇది. ఒక కప్పుకి 3.5 కప్పులు వాటర్ తీసుకున్నాను. అంటే బాగా ఉడకాలి దీంట్లో. ఇలా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా బాగా వచ్చేస్తుంది. ఎందుకంటే వేయించాము కాబట్టి ఉండలు కట్టదు.
ఇలా కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తుంటే కొద్దిగా గట్టి అవుతుందండి. చూడండి, ఇప్పుడు మనం షుగర్ కావాలన్నా వేసుకోవచ్చు, బెల్లం కావాలన్నా వేసుకోవచ్చు. ఒక కప్పు కొద్దిగా తగ్గించి వేసానండి బెల్లము. మనకి ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఏలకుల పౌడరు, టేస్ట్ కోసము కొద్దిగా సాల్ట్. ఇలా బెల్లం వేసినా చక్కెర వేసినా కొద్దిగా లూజ్ అవుతుందండి. ఇలా వేసిందని ప్లేట్లోకి సర్వ్ చేసి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. మనకిష్టం వచ్చిన సైజులో మనము కట్ చేసుకోవచ్చండి. వేయించిన క్యాష్యూ పెట్టుకుంటాం. అసలు ఎంతో బాగుంటుందండి స్వీటు. ఉప్పు వేయకుండా ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఇలాంటివి చేసుకుని తినేవాళ్ళు ఆ రోజుల్లో, పాతకాలంలో. మీరు ట్రై చేయండి.